నర్సింగ్ అసిస్టెంట్గా పనిచేస్తున్న ఓ ఇరవై ఏళ్ల యువతి గొంతు నొప్పిగా ఉండటంతో చికిత్స కోసం హాస్పిటల్కు వెళ్ళింది. సమస్య ఏంటో తెలుసుకునేందుకు ఎక్స్రే తీయించుకుని రావాలని వైద్యులు సూచించారు. అలాగే ప్రెగ్నెన్సీ టెస్ట్ కూడా చేయించుకోమని చెప్పారు. దాంతో టెస్ట్ చేయించుకున్న యువతికి షాకింగ్ విషయం తెలిసింది. ఆమె గర్భవతి అని నిర్ధారణ అయింది. హ్యూమన్ హెచ్సిజీ స్థాయిలను బట్టి ఆమె గర్భంలో ఏకంగా నాలుగు పిండాలు ఏర్పడ్డాయని వైద్యులు నిర్ధారించారు. అమెరికాలోని ఇల్లినాయిస్కు చెందిన ఇరవై ఏళ్ల కాటరిన్ ఎయిట్స్ అనే యువతికి ఈ షాకింగ్ అనుభవం ఎదురైంది. ఎయిట్స్ ఈ ఏడాది ఏప్రిల్ ఒకటిన హాస్పిటల్కు వెళ్ళింది. దీంతో ఏప్రిల్ ఫుల్ సందర్భంగా వైద్యులు ఆట పట్టిస్తున్నారేమోనని ఆమె అనుకుంది. మొదట నమ్మలేదు, కానీ ఆ తర్వాత వాస్తవాన్ని అర్థం చేసుకుంది. ఇక ఆమెకు కాబోయే భర్త జూలియన్ బ్యూకర్ ఈ వార్త విని చాలా సంతోషించాడు. కాబోయేవాడి నుంచి ఎలాంటి అభ్యంతరం లేకపోవడంతో ఆమె కూడా సంతోషించింది. కాగా గర్భం పెరుగుదల సమయంలో ఎయిడ్స్ పలు సమస్యలు ఎదుర్కొంది. ఎప్పటికప్పుడు పరీక్షలు చేయించుకుంటూ జాగ్రత్తలు తీసుకుంది. గర్భం ఇరవై వారాలు దాటిన తర్వాత ఆమె హై బీపీ లాంటి పరిస్థితిని ఎదుర్కొంది. శ్వాస తీసుకోవటంలో ఇబ్బందులు ఎదురయ్యాయి. అంతేకాదు, కాలేయం సమస్యలు, మూత్రపిండాల సమస్యలు కూడా వచ్చాయి. అయినప్పటికీ వీటన్నింటినీ ఆమె భరించింది. సరిగ్గా ఇరవై ఎనిమిది వారాల నాలుగు రోజుల్లో ఇల్లినాయిస్లోని ఓ హాస్పిటల్లో అక్టోబర్ పదిహేనున నలుగురు బిడ్డలను ఆమె ప్రసవించింది. చివరిగా పుట్టిన చిన్న పాప అత్యల్పంగా ఒక పౌండు రెండు ఔన్సులు బరువుంది. ఓ పిల్లాడు మాత్రం అత్యధికంగా రెండు పౌండ్ల ఆరు ఔన్సుల బరువు ఉన్నాడు. ప్రస్తుతం నలుగురు శిశువులు క్రమంగా బరువు పెరుగుతూ ఆరోగ్యంగా ఉన్నారని ఆసుపత్రి వర్గాలు తెలిపాయి. కాగా Journal of Family and Reproductive Health report ప్రకారం గర్భంలో ఒకేసారి నాలుగు పిండాలు ఏర్పడటం ఐదు లక్షల ప్రెగ్నెన్సీల్లో ఒకసారి జరుగుతుంది.